అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
గండికోటలో ఇంటర్ విద్యార్థిని ఐశ్వర్య మర్డర్ కేసుకు సంబంధించి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా ఈ మర్డర్ కేసులో ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులకు విస్తుపోయేటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. మొన్న ఉదయం గండికోట పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళినటువంటి వైష్ణవి, అదేవిధంగా అతనితో పాటు ఉన్నటువంటి లోకేష్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కడే అక్కడి నుంచి ఎందుకు రిటర్న్ అయ్యాడు? ఎనిమిదిన్నరకు అక్కడికి వెళ్ళినటువంటి అతను ఇద్దరు పన్నెండు గంటల ప్రాంతంలో అంటే పదిన్నర ప్రాంతంలో ఇద్దరు ఇద్దరిట్లలో ఒక్క వ్యక్తి మాత్రమే బయటకు ఎందుకు వచ్చాడు? అతను ఎవరికైనా వైష్ణవిని అక్కడ అప్పజెప్పాడా? లేకుంటే అక్కడ ఇంకా ఎవరైనా థర్డ్ పర్సన్స్ వస్తే భయపడి అక్కడి నుంచి పరిగెత్తాడా? ఒకవేళ భయపడి పరిగెత్తితే అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆ సమాచారాన్ని ఇతరులకు చెప్పడమో స్నేహితులకు చెప్పడమో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ పద్నాలుగో తారీఖు ఈ ఘటన జరిగితే పదిహేను మధ్యాహ్నం అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు ఆ వైష్ణవి డెడ్ బాడీని చూసేంత వరకు కూడా ఈ ఘటన బయటికి రాలేదు. అంటే అక్కడ ఏం జరిగింది? ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు ఇద్దరు ఏకాంతంగా అక్కడ గండికోట పరిసర ప్రాంతాల్లో ముళ్ళ పొదల దగ్గర ఉన్నటువంటి కాలం గడిపినటువంటి వీరిద్దరూ కూడా ఆల్ ఆఫ్ సడన్ గా పదిన్నరకు అతను ఒక్కడు ఎందుకే పరిగెత్తుకుంటూ బైక్ మీద మళ్ళీ రిటర్న్ అయ్యాడు అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. దీనిలో భాగంగానే అయితే ఈ వైష్ణవి అన్న పేరు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఇది పరువు హత్యకు సంబంధించినటువంటి ఘటనగా మారింది అనేటువంటి ఇప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తున్న సందర్భంలో ఒకవేళ వైష్ణవి అదేవిధంగా లోకేష్ అదే ప్రాంతంలో ఉన్న సమయంలోనే ఆ వివరాలను తెలుసుకొని అక్కడికి వారి అన్న వైష్ణవి అన్న ఎవరైతే ఉన్నారో సురేంద్ర అతను అక్కడికి చేరుకొని ఆ వారి వెంట పడ్డంతో అతను అక్కడి నుంచి పారిపోయాడా లోకేష్ అనేటువంటి ప్రశ్న కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. లేదా ఆ లోకేషే తెలివిగా ఆమెను తీసుకెళ్లి ఈ సురేంద్రకు కానీ లేదా ఇంకెవరికైనా వ్యక్తులకు వైష్ణవిని అప్పగించాడా? ఇలా రకరకాల ప్రశ్నలు ఇప్పుడు తాజాగా ఈ కేసులో ఉత్పన్నమవుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఆ వీరు ఒక రిసార్ట్ లో కూడా రూమ్ తీసుకొని ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ రూమ్ నుంచి కూడా వీరు బయటకు వచ్చిన సందర్భంలో పదిన్నర ప్రాంతంలో అక్కడి నుంచి బయట బయలుదేరినటువంటి ఈ లోకేష్ వైష్ణవి అక్కడిని వదిలేసి తర్వాత రిసార్ట్కి వచ్చి ఆ రిసార్ట్ ని ఖాళీ చేసి ఒక్కడే వెళ్ళిపోయినటువంటి సందర్భం. ఈ గ్యాప్ లోనే వైష్ణవి అన్న ఎవరైతే ఉన్నారో సురేంద్ర పదికి పైగా ఎక్కువ సార్లు లోకేష్ కి కాల్స్ మీద కాల్స్ చేసినట్టుగా కూడా సమాచారం తెలుస్తుంది. అంటే ఆ కాల్స్ చేయడానికి గల కారణాలేంటి? లోకేష్ ని భయపెట్టేటువంటి ప్రయత్నంలో బాగా చేసినటువంటి కాల్సా, లేదంటే అప్పటికే వైష్ణవి అక్కడ వదిలేసి వచ్చాడు కాబట్టి ఆ సందర్భంలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి వివరాలు వెల్లడించడానికి చేసినటువంటి కాల్సా? ఇలా రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో వైష్ణవి మృతి పెద్ద సెన్సేషన్ గా మారింది. తాజాగా దీనికి సంబంధించి పోలీసులు కూడా ప్రాథమిక వివరాలను వెల్లడించారు. ఇది ఒక పరువు హత్య కేసు కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అధికారికంగా పూర్తి వివరాలు ఇంకా బయట పెట్టలేదు. I mean ఏ విధమైనటువంటి ఘటనతో ఇది జరిగింది అనేటువంటి వివరాలు. బట్ మొదటగా గ్యాంగ్ రేప్ అనేటువంటి అంశం నిన్న బయటకు రావడంతో రెండు రాష్ట్రాల్లో కూడా తీవ్ర సంచలనంగా మారింది. బట్ కొన్ని గంటల్లోనే ఇది గ్యాంగ్ రేప్ కు సంబంధించింది కాదు, పరువు హత్య మూలాలు కలిగి ఉన్నాయనేటువంటి అంశం కూడా బయటికి రావడంతో ఇప్పుడు అటు లోకేష్ ని అదేవిధంగా సురేంద్రని ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ఈ యొక్క కేసులో ప్రాథమికంగా వైద్యులు కూడా నిర్ధారించినటువంటి అంశం ఏంటంటే, ప్రాథమికంగా తెలుస్తున్న సమాచారం ప్రకారం వైష్ణవి పైన ఎలాంటి రేప్ అటెంప్ట్ కానీ గ్యాంగ్ రేప్ లాంటి కానీ జరగలేదనేటువంటి విషయం అయితే క్లారిటీగా తెలుస్తుంది. సో దీంతో క్లియర్ గా ఇది ఒక మర్డర్ మాత్రమే అనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. ఈ మర్డర్ మరి ప్రేమికుడు లోకేష్ చేశాడా, లేకుంటే పరువు పరువుగా పరువు హత్యగా భావించి తన అన్న సురేంద్ర చేయించాడా, లేకుంటే వీరిద్దరు కాకుండా థర్డ్ పర్సన్స్ ఎవరైనా అక్కడికి వచ్చి ఈ ఘాతుకానికి పాల్పడ్డారా అనే ప్రశ్నలు ఇప్పుడు తీవ్రంగా ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ఆ లొకేషన్ చూస్తే మనకు క్లియర్ గా అర్థమవుతుంది, అటవీ ప్రాంతంలాగా కనిపిస్తుంది, నిర్మానుష్య ప్రాంతం, ముళ్ళపొదల ప్రాంతం, బండల వెనక ఉన్నటువంటి ప్రాంతం, ఎవరు కూడా అక్కడికి రాలేనటువంటి ప్రాంతం, ఎవరు అక్కడికి వచ్చేటువంటి ప్రాంతం కూడా కాదు. అంటే పైన ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్ ప్రాంతాలు ఉన్నాయి, కానీ వీరు అక్కడ స్టే చేసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంగా ఉంది. కాబట్టి అన్నోన్ పర్సన్స్ ఎవరైనా అక్కడికి వచ్చి వీరిద్దరు ఏకాంతంగా ఉన్నప్పుడు దాడి చేసి ఆమె పైన అటెంప్ట్ ఏమైనా చేసి మర్డర్ చేశారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. స్నేహితులకైనా చెప్పే అవకాశం ఉంది, కానీ అలాంటిదేం జరగలేదు. అక్కడ లోకేష్ సైలెంట్ అయిపోయాడు, అటు అన్న సురేంద్ర కూడా సైలెంట్ అయిపోయాడు. నెక్స్ట్ డే టూరిస్టులు చూస్తే కానీ అక్కడ డెడ్ బాడీ చూస్తే కానీ ఈ విషయం బయటికి రానటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఏదో జరిగింది అక్కడ, ఏదో జరిగింది మర్డర్, వీరిద్దరిట్లోనే ఎవరిదో ఒకరిది భాగస్వామ్యం ఉందనేటువంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్నటువంటి సందర్భంలో పన్నెండు గంటల ప్రాంతంలో ఈ హత్య జరిగినట్టుగా తెలుస్తుంది. పద్నాలుగో తారీఖు సోమవారం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు ఇద్దరు అక్కడే ఉన్నారు. అయితే పదిన్నరకు లోకేష్ అక్కడి నుంచి బయటకు వచ్చినట్టుగా సీసీ కెమెరా రికార్డులో బైక్ తో విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. లోకేష్ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగి అక్కడ పెనుగులాట చేసుకుని అక్కడ వైష్ణవిని వదిలేసి అక్కడి నుంచి లోకేష్ వెనక్కి వెళ్ళిపోయారా, లేక తను అప్పటికే బైక్ మీద వస్తున్న సందర్భంలో ఎవరో వెంటాడుతున్నారనేటువంటి ఆ సందేశ సందేశాలు కూడా తనకు ఉన్నట్టుగా తెలుస్తుంది. మేబీ అలా ఎవరైనా వెంటాడుతున్నారు, తన అన్న వస్తున్నాడు అనేటువంటి భయంతోనేమన్నా అక్కడి నుంచి వెళ్ళిపోయాడా? ఇలా అనేక అంశాలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా దీనికి సంబంధించి కొన్ని వివరాలను వెల్లడించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ పోలీసులు ఏం మాట్లాడారు, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఒకసారి చూద్దాం. ప్రాథమికంగా కొన్ని అంశాలని లేవనెత్తారు పోలీసులు నిన్న అక్కడ దర్యాప్తులో భాగంగా కొన్ని విషయాలని వారు ప్రయోగాత్మకంగా అంటే అక్కడ పరిశీలించిన తర్వాత ఏం జరిగింది, ఎలా జరిగింది దానికి సంబంధించిన కూడా ఎస్పీ అక్కడ నిరంతరం పరిశీలిస్తున్నారు. డిఐజీ కూడా అక్కడ నిరంతరం అక్కడే పరిశీలిస్తున్న సందర్భం కూడా ఉంది. కాబట్టి అక్కడ ప్రాథమికంగా పోలీసులు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
సో మనకి పి వైష్ణవి అని చెప్పేసి సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి యాక్చువల్లీ నిన్న ప్రొద్దుటూరు వన్ టౌన్ లిమిట్స్లోని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ పేరెంట్స్ వచ్చి. మనం మిస్సింగ్ కేసు ఒకటి ఫైల్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that మన ఎస్ఐ అండ్ ఎంటైర్ బ్యాచ్ అంతా కలిపి ఇక్కడ మనకి ఉన్నారు అని తెలిసి ఇక్కడంతా వచ్చి గాలించాము, గండికోట ఏరియా అంతా. సో గాలిస్తే ఈరోజు morning around six six thirty టైంలోని మనకి ఆ అమ్మాయి బాడీ దొరకడం జరిగింది. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు మేము విచారిస్తున్నాము. అట్ the moment సస్పీషియస్గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఇంటరాగేట్ చేసి ఫర్దర్గా ఏమైనా ఉంటే details will tell to media.
So అది ప్రస్తుతం పోలీసులు వెల్లడించినటువంటి వివరాల ప్రకారం చూసినా కూడా ఇది ఆ కొంత రెండు రకాల అంశాలకు సంబంధించిన వర్షన్లు వినిపిస్తున్నాయి. అటు తన అన్ననే వ్యూహాత్మకంగా ఈ హత్యకు ప్రేరేపించి చేసినటువంటి తర్వాత నిన్న అతను మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. నిన్న అక్కడికి వచ్చి ఆ తన చెల్లెని ఈ రకమైనటువంటి హత్య చేసి ఆ పారిపోయాడంటూ లోకేష్ పైన ఆరోపణలు చేసి వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అంటే హత్య చేసినటువంటి తర్వాత అక్కడికి వచ్చి ఏమీ తెలియనట్టుగా కాసేపు వ్యవహరించినట్టుగా కూడా నిన్న కనిపించింది. సో ఇద్దరు అదుపులో ఉన్నారు కాబట్టి పోలీసులు పూర్తి స్థాయి విచారణ కొనసాగిస్తున్నారు కాబట్టి పూర్తిగా పోలీసులు దీనికి సంబంధించి అధికారికంగా ఎంక్వైరీ అయిన తర్వాత ఏం చెప్తారనేటువంటి ఒక ఉత్కంఠ అయితే పూర్తిగా కొనసాగుతుంది. ఎందుకంటే నిన్న వైష్ణవి పేరెంట్స్ కూడా ఈ కేసుకు సంబంధించి ఈ ఘటన తెలిసిన వెంటనే లోకేష్ పైన తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. తన వాళ్ళ అమ్మాయిని ఈ రకమైన వేధింపులకు గురి చేసి తన ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఈ రకంగా దారుణమైనటువంటి హత్యకు పూనుకున్నాడంటూ కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా తనకి మద్యం అలవాటు తీవ్రంగా ఉంది, తను ఒక జులాయి అంటూ కూడా ఈ తన బిడ్డని ఈ రకంగా బుట్టలో వేసుకొని తన పైన ఈ రకమైనటువంటి హింసకు పాల్పడ్డాడంటూ కూడా ఆ వ్యక్తి పైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ అతన్ని వెంటనే శిక్షించాలంటూ కూడా వారు ఎమోషనల్ అయ్యే సందర్భాన్ని కూడా మనం చూసాం. కానీ డెప్త్ గా వెళ్ళినటువంటి తన తర్వాత పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టిన తర్వాత అసలు ట్విస్ట్ ఇక్కడ నెలకొంది. తీసు వైష్ణవిని తీసుకువెళ్ళినటువంటి లోకేష్ గండిపేట గండికోట పరిసర ప్రాంతాలలో ఆ నిర్మానుష్య ప్రాంతాన్ని వరకు తీసుకువేయింది వరకు వాస్తవమే. కానీ ఆ తర్వాత మర్డర్ కేసుకు సంబంధించి లోకేష్ ప్రమేయం ఎంతుందనేటువంటి వివరాల్లో మాత్రం కొంత క్లారిటీ మాత్రం ఇక్కడ రాలేదు. కాబట్టి ఈ హత్యకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వెల్లడయ్యే అవకాశం ఉంది కాసేపట్లో. అన్ననే హత్య చేశాడా, అన్ననే ఈ హత్యలో పాల్గొన్నాడా, లేకుంటే అన్న ప్రోత్సహించడం వల్ల జరిగినటువంటి సుఫారీ గ్యాంగ్ తో జరిగిన హత్యనా, లేకుంటే లోకేష్ కూడా ఈ హత్యకు సహకరించాడా? వాళ్ళన్న ఈ రకంగా తనను వెంబడించి ఆ ప్రాంతానికి వచ్చిన సందర్భంలో లోకేష్ తనని తాను కాపాడుకోవడానికి వైష్ణవిని వారికి అప్పచెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడా? ఇలా రకరకాల ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్న సందర్భంలో ఈ కేసు మరొక టర్న్ తీసుకుంది. దీనికి సంబంధించి కాసేపట్లోనే పోలీసులు అధికారికంగా అన్ని వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. దాంతో ఈ మర్డర్ కేసు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.